ఫోర్త్ ఫోర్త్ ఏంటంటే కన్సిడరేషన్. కన్సిడరేషన్ ఏంటి అంటే మనకి ఇప్పుడు మనము ప్రీమియం అనేది పే చేయాలి. ప్రీమియం రెగ్యులర్గా రెన్యువల్ కంటే బిఫోరే మీరు పే చేస్తేనే మీకు కంటిన్యూటీ ఉంటుంది పాలసీ, ఓకేనా? మీరు చాలామంది ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్లో మనకి థర్టీ డేస్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది, హెల్త్లో కూడా థర్టీ డేస్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది. కానీ లైఫ్ ఇన్సూరెన్స్లో థర్టీ డేస్ గ్రేస్ పీరియడ్లో మీకు క్లెయిమ్ జరిగినా ఇస్తారు, హెల్త్ ఇన్సూరెన్స్లో థర్టీ డేస్లో గ్రేస్ పీరియడ్లో క్లెయిమ్ జరిగితే ఇవ్వరు, ఓకేనా? ఆ తర్వాత మీరు మళ్ళీ పాలసీ తీసుకున్న గుడ్ హెల్త్ డిక్లరేషన్ అనేది ఇవ్వాలి. అంటే నేను బాగానే ఉన్నాను, నాకు ఈ మధ్యకాలంలో ఏం క్లెయిమ్స్ రాలేదు అని డిక్లేర్ చేస్తేనే మీకు రెన్యూ అవుతుంది పాలసీ, ఓకేనా? అందుకని మీకు రెన్యువల్ డేట్ వచ్చే లోపలే మీరు కంపల్సరీ పాలసీని రెన్యూ చేసుకోవాలి, ఇది మ్యాండేటరీ, ఓకేనా? ఇదొకటి. ఇంకోటి ఏంటంటే మనకి సబ్రుగేషన్ అంటారు. సబ్రుగేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక పర్టికులర్ ఒక ఇండస్ట్రీలో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఒక మెషినరీ కంప్లీట్గా పాడైపోయింది, దాని రిలేటెడ్ క్లెయిమ్ మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత స్క్రాప్ ఉంటుంది అక్కడ, ఆ స్క్రాప్ యొక్క ఓనర్షిప్ ఎవరిది, క్లెయిమ్ ఇచ్చేశారు కాబట్టి ఆ ఓనర్షిప్ అంతా కంప్లీట్గా ఇన్సూరెన్స్ కంపెనీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకు అప్పుడు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు క్లెయిమ్ ఇచ్చేశారు కదా అందుకు. ఆ తర్వాత ఈ స్క్రాప్ని వీళ్ళు అమ్మేసి వీళ్ళు కొద్దిగా వాళ్ళకి జరిగిన నష్టాన్ని కాస్త పూరించుకోవచ్చు, అది వాళ్ళకి రైట్ ఉంది ఇన్సూరెన్స్ కంపెనీకి. ఒక్కొక్కప్పుడు ఏమవుతుంది అంటే క్లెయిమ్ జరిగినప్పుడు డ్యామేజ్ బాగా జరిగింది, కానీ క్లయింట్ ఏమంటాడంటే నేను దీన్ని రిపేర్ చేయించుకుంటానండి, ఇది కూడా నాకు యూజ్ అవ్వచ్చు అని అన్నారనుకోండి, అప్పుడు ఓన్లీ రిపేరింగ్ కాస్ట్ ఇస్తారు, కొత్త కొత్త మిషనరీ ఇవ్వరు. అలాగే లేదు కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది కాకపోతే then నా దాని పార్ట్స్ నేను ఎప్పుడైనా ఇంకో మిషనరీకి నాకు ఉపయోగపడుతుంది అంటే ఆ స్క్రాప్ మెటీరియల్కి వీళ్ళకి బయట ఎంతైతే వాల్యూ వస్తుందో ఆ వాల్యూని క్లెయిమ్ అమౌంట్లో తగ్గించేసి అది కూడా క్లయింట్కి ఇచ్చేస్తారు.